घर को प्रभावित किया आपकी पूजा को रोका क्या हमारी पूजा को रोका क्या हमारे क्या, कुछ कहा क्या नहीं, भुल्या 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 भुल्या। नहीं ठीक है अभी उनके लिए तो उसकी स्वेच्छा है, है ना ऐसे इस तरह के लागे और इस तरह के लोगों को घेर के आप लोग क्या बताना चाहते हैं पूजा करने से किसी को कैसे रोक दोगे कैसे रोक दो రైజ్ ఫ్రెండ్స్ జాయికర్ ఇవాంచరిజం ఇండియాకి మరొకసారి స్వాగతము దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను మీరందరు బాగున్నారని నేను కోరుతున్నాను ఫ్రెండ్స్ యూపీలో జరిగిన ఒక సంఘటన గురించి చెప్తున్నాను ఏ విధంగా ఒక చర్చ్ నడుస్తున్న సమయంలో చర్చ్ బయట కొందరు మతోన్మాదులు వచ్చి ఆ చర్చ్ని ఆపడానికి ప్రయత్నించారు ఎలా ప్రయత్నించారో ఆ ప్రయత్నించిన తర్వాత అక్కడ స్థానిక పోలీస్ అధికారులు వచ్చి ఏ విధంగా క్రైస్తవుల పక్షాన మొట్టమొదటిసారి యూపీలో మాట్లాడారో అనేది మనం ఈరోజు వీడియోలో చూస్తాము అవునండి ఇది చాలా రేర్ కేస్ బైబిల్ కనిపిస్తేనే జైల్లో వేస్తున్నారండి అలాంటి సమయంలో ఒక పోలీస్ ఆఫీసర్ క్రైస్తవుల కొరకు ఏ విధంగా డిఫెండ్ చేస్తున్నాడో అనేది మనము ఈ వీడియోలో చూడాలి అవునండి ఇది చాలా ఆశ్చర్యమైన విషయం वीडियो अरे वो उसकी उसकी परेशानी है आप जो चिंतित हो रहे हैं उन्होंने आपके धर्म को प्रभावित किया आपकी पूजा को रोका क्या हमारी पूजा को रोका क्या हमारे मंदिर को उन्होंने कुछ अब हाँ शब्द कहा क्या उन्होंने कुछ कहा क्या नहीं खुलेआम करते हम लोग नहीं ठीक है जैसे मंदिर उनके लिए खुले है वो अपने घर में करना चाहते हैं ये तो उसकी स्वेच्छा है ना ऐसे इस तरह के लाके और इस तरह के लोगों को घेर के आप लोग क्या, लो तो लो क्या बताना चाहते हो पूजा करने से किसी को कैसे रोक दो करते हैं वो नहीं बाहर बाहर कोई क्या क्या मस्जिदों में क्या मंदिरों में भीड़ नहीं होती है मैं ड्यूटी में था है ना तो कोरोना काल की बात तो आप मत करिए तो ठीक है इसलिए बोल रहा हूँ कोरोना काल की तो बात मत करिए

कर रहे हैं मुझे है। बोलिए ना खड़ा करिए बना दिया, दिया। तब तो मैं आपकी बात को मानता हूँ कि आप लोगों ने यहाँ क्या है अगर कोई बाहर से यहाँ पे आ रहा है तो आप ये कैसे कह सकते बाहर ऐसी कोई नहीं आएगा तो सर यहाँ नए नए प्रकार के लोग आते हैं किसी पता नहीं रहता ना कोई सूचना रहती सब आज आगे जो रजिस्टर पीछे एक साल में जितने अपराध हुए उनमें से किसी में इसका एक में तो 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 से किसी का नाम है क्या जो इसलिए बाहर वाले आने अपराध किया हो ही हुआ चलते सर भाई किसी के घर में कोई आ रहा है तो उसको आप क्यों कर रहे की कोई बाहर वाला नहीं जाएगा बाहर से नहीं आते क्या आपके रिश्ते उनका उनका तरीका है हमारे आदिवासी भाई जब करते हैं अभी जब हमारी दुर्गा पूजा की हमारा जब दुर्गा पूजा का विसर्जन हुआ था इतना बड़ा आयोजन हुआ था हम यहाँ ఏ విధంగా ఆ పోలీస్ అధికారి ఆ మతోన్మాదులతో వాదిస్తున్నాడు వాళ్ళతో ఎంత చెప్తున్నా కూడా వాళ్ళు చేయాల్సిన పని చేయడానికే వచ్చారు అది వానికి వాళ్ళు వాళ్ళు ఆరాధించే ప్రకారంగా వాళ్ళ ప్లేస్ ఆఫ్ వర్షిప్ని ఎప్పుడు డిస్టర్బ్ చేయొద్దు అని మనకు రాజ్యాంగం ఉంది అయితే ప్లేస్ ఆఫ్ వర్షిప్లో వచ్చి ఇలా బయట మతం మారుస్తున్నారని లేకపోతే ఇంకేదో చేస్తున్నాము అని ఈ ప్రచారాలు చేస్తూ క్రైస్తవులకే కాకుండా హైందవ సహోదరులు సహోదరులకు కూడా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు ఇది చూసి కూడా జనాలకు కూడా విసుకొచ్చేస్తుంది ఎప్పుడైనా గమనించండి ఈ మతోన్మాధులు ఎప్పుడైతే ఉంటారో వాళ్ళంతటా వాళ్ళు ఎప్పుడు ఏ పని చెయ్యరు వాళ్ళకు అంత ధైర్యం కూడా లేదు ఒక వ్యక్తి కెమెరా మైక్ పట్టుకొని మాట్లాడాలంటే ఆ ధైర్యం రావడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది అలాంటప్పుడు కొందరు ఏం చేస్తారంటే ఈ పనిని డబ్బులు ఇచ్చి చేపిస్తూ ఉంటారు ఎన్నికలో ఫోర్స్ లేకుండా ఎవరు కూడా ఇలాంటి సాహసాలు ఇది చేయరు ఎప్పుడైనా ఇలాంటి విషయాల్లో ఇన్వెస్ట్ చేస్తారో అప్పుడు వీళ్లకు ధైర్యం వస్తుంది ఈ వీడియోలో మనకు స్పష్టంగా అర్థమైపోతుంది ఏంటంటే ఏ విధంగా పోలీస్ ఆఫీసర్ ఆ మతన్మాదులతో డిస్కస్ చేస్తున్నాడు ఈ డిస్కషన్లో అతనికి ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తున్నాడు క్రైస్తవులు వాళ్ళ టెంపుల్కి వాళ్ళు వెళ్తున్నారు వాళ్ళ గుడికి వాళ్ళు వెళ్తున్నారు ఎంతోమంది ముస్లింస్ మస్జిద్కి వెళ్తారు హిందూస్ టెంపుల్స్కి వెళ్తారు వాళ్ళు వాళ్ళ గుడికి పోతే తప్పేముంది అని చెప్తే ఈ మధ్యలో ఈ మతం మతన్మాధులో పెద్ద ఏదో స్టింగ్ ఆపరేషన్ స్టార్ట్ చేశారండి ఈ స్టింగ్ ఆపరేషన్ ఏంటి తెలుసా వాళ్ళకే చర్చికి పంపిస్తారు వాళ్ళకే చర్చికి పంపించి ఆ చర్చ్లో కూర్చున్న తర్వాత ఆ చర్చ్లో ఏ చర్చికైనా వెళ్తే ఆ చర్చ్లో కంపల్సరీ ఆడ వాక్యం బోధిస్తారు ప్రార్థన చేస్తారు ఆ రన్ నడుస్తుంది ఒకవేళ వాక్యం బోధించకపోతే చర్చ్ అంటారా చర్చ్ అన్నారు కదా ఇప్పుడు ఈ మతోన్మాదుడు వస్తాడు చర్చికి వచ్చిన తర్వాత అక్కడ దేవుని వాక్యము వే దేవుని మాటలు ప్రకటిస్తున్న సమయంలో ఏం చెప్తాడంటే ఈయన నన్ను మారుస్తున్నాడు అని చెప్తున్నాడు ఇలాంటి కేసెస్ యూపీలో ఎన్నో జరిగినాయి ఎన్నో విధాలుగా పాస్టర్లకు వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ లేకుండానే వాళ్ళకు డైరెక్ట్ జైల్లో వేశారు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా చాలామంది సేవకులు జైల్లో ఉన్నారు వాళ్ళ తప్పు ఏమి లేదు వాళ్ళు ఎవరు జోలికి పోరు వాళ్ళు ఎవరి దగ్గరికి ఇప్పటి వరకు కూడా ప్రచారానికి వెళ్ళని వాళ్ళు అలాంటి వాళ్ళ చర్చిలో ఈ వీళ్ళే అక్కడ వచ్చి వాళ్ళకి ఏదో అవసరం ఉందని చెప్పి వాళ్ళకేదో ప్రాబ్లం ఉందని చెప్పి చర్చిలో వస్తున్నారు దూరుతున్నారు ప్రార్థన చేపించుకుంటున్నారు తర్వాత మతం మారుస్తున్నారు అని చెప్పి ఊరంతా ప్రచారం చేస్తున్నారు ఇలాంటి వాళ్ళను దేవుడు శ్రమిస్తాడు అంటున్నారా ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్న ప్రతి వాడు గమనించాల్సిన విషయం ఒకటే నువ్వు బహుశా సమాజంలో నీకు ఏదో పేరు రావాలని చేస్తావేమో కానీ దేవుడు నిన్ను ఒకవేళ టార్గెట్ చేశాడంటే గనక నువ్వు ఎక్కడ తప్పించుకోబిడ్డ నువ్వు ఖచ్చితంగా దేవుని సన్నిధికి రావాల్సిందే ఇలాంటి వాళ్ళు ఎందరో క్రీస్తుని అవమానించి అపహసించి చివరికి క్రీస్తుని నమ్ముకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు అందులో మనకి ఎగ్జాంపుల్ బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన పౌలు గారే పౌలు గారి తర్వాత ఎంతమంది అండి ఎంతమంది పెద్ద పెద్ద మూర్ఖులు అండి వాళ్ళే మారిపోయారు మరి వీళ్ళెంత డబ్బులు ఇచ్చి ఏదైనా పని చేయగలుగుతామంటే ఒకరోజు నీ చేతిలో డబ్బులు అయిపోతుంది డబ్బులు ఇచ్చేవాడు బహుశా ఒకరోజు ఉండడేమో ఆ సమయంలో నీకు దేవుడు ఎవరు అనేది అర్థమైపోతుంది జాగ్రత్త ఈ పోలీస్ చేసిన ఒక గొప్ప పని ఏంటిదంటే ఎక్కడ కూడా కమ్యూనల్ వైలెన్స్ రానియకుండా ఆపాడు క్రైస్తవుల ఇంటి పక్కన గుడి ఉన్న ఆ గుడిని ఎప్పుడు డిస్టర్బ్ చేయరు క్రైస్తవులు ఏ క్రైస్తవులు కూడా ఎదుటి మతానికి డిస్టర్బ్ చెయ్యడు ప్రచరిస్తారు నమ్ముతే నమ్మండి లేకపోతే లేదు అంతే కానీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారని వాళ్ళ మీద లేనిపోని నిందలు చేయడం అనేది తప్పు ఇండియన్ కాన్స్టిట్యూషన్లోనే క్లియర్గా రాయబడింది ఎవరైనా ప్రచారం చేసుకోవచ్చు కానీ బలవంతం ఎవరికి చెయ్యొద్దు క్రైస్తవుడు ఎవరు బలవంతం చెయ్యరు దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు క్రైస్తవులపైన బురద జల్లుతున్న ప్రతి వానికి చెప్పే మాట ఒకటే ఒకరోజు మీది కూడా రాబోతుంది మీరు కూడా దేవుణ్ణి అంగీకరిస్తారు దేవునామానికి మహిమ కలుగునిగాక Amen.